Nandamuri hero junior N T R T D P ప్రచారానికి సిద్ధమయ్యారు. అంతేకాదు, తెలుగు తమ్ముల కోసం ఓ అదిరిపోయే పాట కూడా పాడినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాతో పాటు రాజకీయ వర్గాల్లోనూ చర్చనీయాంశమవుతోంది. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దెబ్బతో టీడీపీ ఏపీలో దయనీయ స్థితికి చేరుకుంది. ఆ పార్టీని ప్రస్తుతం గండం నుంచి గట్టెక్కించాలంటే జూనియర్ ఎన్టీఆర్ బరిలోకి దిగాల్సిందేనన్న వాదన పార్టీలో వినిపిస్తోంది. టీడీపీ క్యాడర్ కూడా అదే కోరుకుంటోంది. కానీ చంద్రబాబు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ పేరు తెరపైకి వచ్చిన ప్రతిసారి తన వర్గం నేతలతో చర్చిస్తూనే ఉన్నారు. గతంలో జూనియర్ ఎన్టీఆర్ని ఎన్నికల ప్రచారం కోసం వాడుకున్న చంద్రబాబు ఆ తర్వాత ఎక్కడ తన సీటును ఎసరు పెడతాడోనని పక్కన పెట్టేశాడు. అయితే ఇటీవల ఏపీ రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలు, పరిస్థితిని గమనించిన పార్టీ కార్యకర్తలు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ పార్టీకి అవసరమని, తమ పార్టీలోకి రావాల్సిందేనని పట్టుబడుతున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఎన్టీఆర్ తాత పార్టీని కాపాడేందుకు ఈసారి ఎన్నికల బరిలోకి దిగబోతున్నారట. అంతేకాదు, టీడీపీ ప్రచారానికి ఎన్టీఆర్ సిద్ధమైపోయారు. ఈ మేరకు సినిమా షూటింగ్స్ని ఓ రెండు నెలల పాటు పక్కన పెట్టబోతున్నారు. టీడీపీ ప్రచారానికి సిద్ధమైన ఎన్టీఆర్ అప్పుడే ప్రచారం కోసం తెలుగు తమ్ముళ్ల కోసం ఓ అదిరిపోయే పాటను పాడినట్టు తెలుస్తోంది. ఎన్టీఆర్ సింగర్ అనే విషయం అందరికీ తెలిసిందే కదా. ఇప్పటి వరకు తన సినిమాలతో పాటు ఇతర హీరోల సినిమాల్లో పాటలు పాడి అదరగొట్టాడు. అయితే ఈసారి తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం ఓ అదిరిపోయే పాట పాడారట. త్వరలోనే ఈ పాటను రిలీజ్ చేస్తూ ఎన్టీఆర్ ఎన్నికల బరిలోకి రంగం సిద్ధం చేస్తున్నారనే విషయాన్ని అధికారికంగా ప్రకటించబోతున్నారట. ప్రస్తుతం ఈ వార్తతో అటు తెలుగు తమ్ముళ్ళు, నందమూరి అభిమానులు ఎంతో ఆనందపడుతున్నారు. ఎన్టీఆర్ ఇక టీడీపీ ప్రచారంలోకి వస్తే ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏపీలో టీడీపీదే హవా కొనసాగుతుందంటూ ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నారు.